Thangalaan సినిమా ఎలా ఉంది అన్నది చెప్పుకునే ముందు ఓ విషయం చెప్తాను. నేను కోదాడలోని విష్ణురామ్ సినిమాస్లో ఉదయం ఎనిమిది గంటల షోకు Double Ismart సినిమాకు వెళ్ళాను. సినిమా హాల్ మొత్తం మీద ప్రేక్షకులు ఓ ముప్పై మంది వరకు ఉన్నారు. ఆ తర్వాత మధ్యాహ్నం రెండున్నర గంటలకు Thangalaan సినిమాకు అదే థియేటర్కు వెళ్ళాను. ప్రేక్షకుల మైండ్ సెట్ మారిపోతుంది. సినిమా టాక్ను చూసి సినిమాలకు వస్తున్నారన్న విషయం అయితే క్లారిటీగా నాకు అర్థమైపోయింది. తెలుగు సినీ మీడియా వెబ్సైట్లు ఏవి కూడా Thangalaan సినిమా రివ్యూలను వెంటనే ఇవ్వలేదు. తమిళ వెబ్సైట్లలో వచ్చిన రివ్యూలను చదివి Thangalaan సినిమా బాగుంది అని తెలుసుకుని మరి మధ్యాహ్నం షోలకు జనాలు విపరీతంగా రావటం మొదలుపెట్టారు. సినిమా బాగుందని తెలిస్తే చాలు, అది స్ట్రైట్ సినిమానా డబ్బింగ్ సినిమానా అన్నది తెలుగు ప్రేక్షకులు అస్సలు పట్టించుకోరు అని మరోసారి తెలుగు సినీ జనాలు రుజువు చేశారు. ఇక రివ్యూలోకి వెళ్లే ముందు ఈ సినిమాలో నా మనసుకు నచ్చిన ఒక్క సీన్ గురించి మీతో ముందుగా పంచుకుంటాను. బంగారం వెతికే పనికి వెళ్ళి మధ్యలో ఓ పని మీద ఓసారి ఇంటికి వచ్చిన హీరో తన భార్యకు జాకెట్లు తీసుకొస్తాడు. తనకే కాదు, తన గూడెంలోని మహిళలందరికీ కూడా జాకెట్లను తీసుకొస్తాడు. చీరను మాత్రమే ఒంటికి చుట్టుకొని పైన జాకెట్లు లాంటివి ఏమీ లేకుండా ఆ చీరనే పై భాగానికి చుట్టుకునే జనాలు వాళ్ళు. కేవలం డబ్బున వాళ్ళు, దొరల భార్యలు మాత్రమే జాకెట్లు వేసుకుంటారంటూ వాటిని వింతగా చూసే జనాలు వాళ్ళు. ఒక్కసారిగా ఆ జాకెట్లను చూడగానే ఆ గూడెం మహిళలో ఏదో తెలియని ఆనందం, అందరిలోనూ ఒకటే సంబరం. ఆ జాకెట్లను వేసుకుని కొత్తగా ఉన్నాయంటూ వింతగా ఉన్నాయంటూ చెప్పుకుంటూ భర్తలతో కలిసి చిందులేస్తుంటారు. ఇందులో ఏముందులే అని ఫీల్ అయ్యే జనాలు కూడా లేకపోలేదు. కానీ నాకు ఎందుకు ఈ సీన్ అంతగా నచ్చిందంటే, వెట్టి చాకరీ చేస్తూ బానిసలుగా దొరల కాళ్ల కింద బతుకుతూ తిండి గింజలు కూడా దొరక్క ఆకలి దప్పులతోనే బతుకుతూ ఉండే ఆ అణగారిన వర్గాలకు ఆ జాకెట్లే బంగారం కంటే చాలా చాలా విలువైనవి. మన బతుకులు మారబోతున్నాయంటూ వారి కళ్ళలో ఆనందం కనిపిస్తుంది. ఆ సీన్ అయితే Thangalaan సినిమాలో చాలా చాలా రియలిస్టిక్గా తెరకెక్కించారు. Pa Ranjith సినిమాలు ఎప్పుడూ వెనుకబడిన వర్గాల గురించే ఉంటూ ఉంటాయి. కాలా సినిమాను తీసినా, సర్పట్టా సినిమాను తెరకెక్కించిన, పెరియారం పెరుమాళ్ సినిమాకు నిర్మాతగా మారినా, ఇప్పుడు Thangalaan సినిమాను తీసినా, ఆయన తీసిన ప్రతి సినిమాలో వెనుకబడిన వర్గాలకు జరిగిన అన్యాయం గురించి, వాళ్ళ గతం గురించి, వాళ్ళను ఎవరు ఎన్ని రకాలుగా వాడుకున్నారన్న దాని గురించి, ఆ జాతి పడిన బాధల గురించి, ఆ జాతి ఎలా ఎన్ని విధాలుగా వివక్షకు గురైందన్న విషయాల గురించి తప్పకుండా Pa Ranjith సినిమాల్లో సీన్లు ఉంటాయి. ఈ Thangalaan సినిమా కూడా అందుకు మినహాయింపు కాదు. పద్దెనిమిది వందల యాభైవ సంవత్సరం నాటి కాలానికి సంబంధించిన కథతో సినిమా మొదలవుతుంది. స్థూలంగా సినిమా కథ ఏంటన్నది ఒక్కసారి చెప్పుకుందాం. తంగలాన్కు ఏవేవో కలలు వస్తూ ఉంటాయి. ఆరతి అనే ఓ పిచాచి గురించి కలలే ఎక్కువగా వస్తుంటాయి. బంగారాన్ని వెతుక్కుంటూ వెళ్తుంటే ఆ ఆరతి అడ్డుకుంటుందని ఏవేవో కలలు వస్తూ ఉంటాయి. అది నిజమే అని హీరో భ్రమపడుతూ ఉంటాడు. ఒకానొక రోజు ఓ బ్రిటిష్ దొర Thangalaan ఉండే గూడాన్ని వెతుక్కుంటూ వస్తాడు. బంగారు నిధులు ఎక్కడ ఉన్నాయో మీకు మాత్రమే తెలుసు, మీరు మాత్రమే వాటిని వెతికి పట్టుకోగలరు, మీ శ్రమకు తగ్గ కూలిని ఇస్తామని ఆఫర్ ఇస్తాడు.
ఆల్రెడీ బంగారు నిధుల గురించి కలలు కంటున్న హీరో బ్రిటిష్ దొర మాటలకు కనెక్ట్ అవుతాడు. మొదట కొద్ది మందితో వెళ్ళిన హీరోకు చాలా ఆటంకాలు ఎదురైనా చివరకు బంగారు నిధి ఉండే చోటును తెలుసుకుని మళ్ళీ గూడానికి వస్తాడు. మన బతుకులు మారాలంటే ఈ బ్రిటిష్ దొర వెంట వెళ్దాం, బంగారాన్ని తవ్వి తీసే పనిలో పడదాం, మన జీవితాలు మారాలా వద్దా అంటూ తన గూడెం వాసుల్లో చైతన్యాన్ని నింపుతాడు. అక్కడ దయ్యాలేవో ఉన్నాయని నువ్వే చాలాసార్లు చెప్పావు కదా, ప్రాణాలు పోతాయని గూడెం జనాలు అంటే ఇప్పుడు మాత్రం మనం ప్రాణాలతో ఉన్నట్ట బానిసలమే కదా, మనం బతికినంత కాలం దొరలకు బానిసలుగా బతకాల్సిందే కదా. నిజానికి ఈ పొలం మనది, మన తాత ముత్తాతల పొలాలను ఆ పన్ను ఈ పన్ను అంటూ శిస్తుల పేరిట మనకు అప్పులను చూపించి మన పొలాలను లాక్కుని ఆ పొలాల్లోనే మనల్ని బానిసలుగా వెట్టి చాకరీ చేస్తున్నారు. చివరకు మనకు పుట్టబోయే పిల్లలు కూడా వారికి బానిసలుగానే పనిచేయాల్సిన దుస్థితి. ఈ చేతులతోనే ఎన్నో రకాల వరి పంటలు పండిస్తున్నాం. ఒక్క పిరికెడు వడ్ల గింజలనైనా మనం ఇంటికి తెచ్చుకోగలుగుతున్నామా? ఇది ఓ బతికేనా? చావో రేవో బంగారాన్ని అన్వేషించే క్రమంలోనే తెలుసుకుందాం. బంగారం దొరికితే మన బతుకులు మారతాయి, లేదంటే ఈ చచ్చేదేదో అక్కడే చద్దామంటూ హీరో ఆ గూడెం జనాలకు చెప్పడంతో మొత్తానికి అంతా బయలుదేరతారు. ఆ తర్వాత ఏం జరిగింది? బంగారం అన్వేషణకు వెళ్ళిన గూడెం జనాలకు ఏమైంది? అసలు బంగారం దొరికిందా లేదా? ఆ ఆరతి ఎవరు? ఆ ఆరతి ఎప్పుడు హీరోకు ఎందుకు కళ్ళలోకి వస్తూ ఉంటుంది? ఆమె మాటలే హీరోకు ఎందుకు వినిపిస్తూ ఉంటాయి? చివరకు ఏం జరిగింది అనేదే సినిమా కథ. ముందుగా ఈ సినిమాలో ప్లస్ పాయింట్స్ గురించి చెప్పుకుందాం. మీరు యుగానికి ఒక్కడు సినిమాను చూసారా? ఆ సినిమాను చూస్తూ ఉంటే తర్వాత ఏం జరగబోతుందో అన్న ఉత్కంఠ ప్రతి ఒక్కరిలోనూ కలగడం ఖాయం. ప్రతి ఒక్క ప్రేక్షకుడు కుర్చీ అంచున కూర్చుని మరీ ఆ సినిమాను చూసి ఉంటారు. అలాంటి ఎక్స్పీరియన్స్ ఈ Thangalaan సినిమా ఫస్ట్ హాఫ్లో అందరికీ వస్తుంది. అసలు బంగారు నిధులేంటి, ఆ నాగజాతి కోయలేంటి, ఆరతి ఎవరు, ఆమె ఎందుకు ఆ బంగారు గనిని కాపాడుతోంది, బంగారాన్ని వెతుకుంటూ వెళ్ళిన రాజులు దొరలు ఎలా చనిపోయారు అన్నది చూపిస్తుంటే ఓ సరికొత్త ప్రపంచాన్ని చూసిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. బంగారు నిధులను కనుక్కునే క్రమంలో చాలా ఆటంకాలు వస్తూ ఉంటాయి. వాటిని ఎదుర్కొంటూ ఆ చోటును కనిపెట్టే క్రమాన్ని అయితే ఈ సినిమాలో అద్భుతంగా తెరకెక్కించారు. యాక్షన్ ఎపిసోడ్స్ కూడా చాలా చాలా న్యాచురల్గా ఉంటాయి. ఈ సినిమాకు మేజర్ ప్లస్ పాయింట్ ఫస్ట్ హాఫే. అసలు ఫస్ట్ హాఫ్ ముగిసే వరకు కూడా అప్పుడే అయిపోయింది అన్న ఫీలింగ్ కూడా కలగడం ఖాయం. ఇక ఈ సినిమాకు మరో ప్లస్ పాయింట్ బీజిఎం. ఈ సినిమాలో రెండే రెండు పాటలు ఉన్నాయి. ఆ పాటల సంగతి పక్కన పెడితే బంగారు నిధులను అన్వేషించే క్రమంలో వచ్చే బీజిఎం, ఆరతి ఎపిసోడ్స్లో వచ్చే బీజిఎం, సస్పెన్స్ ఎలిమెంట్స్ వచ్చేటప్పుడు వచ్చే బీజిఎం, ఇలా సినిమా అంతటా కూడా బీజిఎం అయితే అదిరిపోయింది. ప్రేక్షకులు ఆ సినిమాలో లీనమయ్యేందుకు బీజిఎం చాలా చాలా హెల్ప్ చేసింది. జీవి ప్రకాష్ కుమార్ అందించిన బీజిఎం ఈ సినిమాకు మరో మేజర్ ప్లస్ పాయింట్. ఇక ఈ సినిమాకు మూడో ప్లస్ పాయింట్ ఈ సినిమా కథ. పారంజిత్ గారు అసలు ఏం రాశారయ్యా బాబు, కేజీఎఫ్ సినిమాను పోలిన సినిమాగా ఉంటుందేమో అని అనుకున్నారు. కానీ ఆ సినిమాకు ఈ సినిమాకు అసలు పోలికే లేదు. రెండు కూడా బంగారు నిధులను వెతికే కథలే, బంగారాన్ని భూమిలోంచి తవ్వి తీసే కథలే. కానీ రెండింటికి కూడా చాలా చాలా తేడా ఉంది. ఓ సరికొత్త ప్రపంచాన్ని సృష్టించి రాజుల కాలం నుండి బ్రిటిష్ దొరల వరకు అందరినీ కూడా ఈ సినిమాలో కథలో భాగం చేసి నాగజాతి అంటూ రక్షక జాతిని సృష్టించి ఆరతి అనే ఓ మాయావి కేంద్రంగా అత్యంత రియలిస్టిక్గా పారంజిత్ రాసుకున్న కథ అయితే అద్భుతమనే చెప్పాలి. మనోళ్లకు ఎందుకు ఇలాంటి ఐడియాలు రావో ఏమిటో కానీ ఈ సినిమా కథ అయితే సూపర్ సూపర్ సూపర్. ఇక ఈ సినిమాకు నాలుగో ప్లస్ పాయింట్ Vikram నటన. Vikram హీరోగా ఇప్పటివరకు ఎన్నో సినిమాలు వచ్చి ఉండవచ్చు గాక, అపరిచితుడు ఐ అంటూ ఎన్నో ప్రయోగాలను Vikram గారు చేసి ఉండవచ్చు గాక, కానీ ఆయన కెరీర్లో ఈ Thangalaan సినిమా ఖచ్చితంగా ఓ స్పెషల్ సినిమాగా నిలిచిపోతుంది. ఈ సినిమాలో ఆయన యాక్టింగ్ అయితే చాలా చాలా సూపర్. ఆ పాత్రలో జీవించిపోయారు. ఒకటికి మూడు వేరియేషన్స్ ఈ సినిమాలో ఆయన పాత్రలో కనిపిస్తాయి. బంగారాన్ని వెతుక్కుంటూ వెళ్ళిన Thangalaan ఆ బంగారు నిధికి రక్షకుడిగా మారాల్సిన పరిస్థితులు వస్తాయి. ఆ క్రమంలో వచ్చే సీన్లలో ఆయన నటనలో వైవిధ్యం అయితే super super super. Chiyaan Vikram acting కోసమైనా సరే ఈ సినిమాను చూసి తీరాల్సిందే అన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా అందరిలోనూ కలుగుతుంది. ఇక మైనస్ల గురించి మాట్లాడుకుందాం. మైనస్ అంటే మరీ మైనస్ అని చెప్పలేము, కానీ సెకండ్ హాఫ్లో చాలా చోట్ల సినిమా కథ నిదానంగా సాగిన ఫీల్ అయితే వచ్చింది. ఫస్ట్ హాఫ్ ఎప్పుడు అయిపోయిందో కూడా తెలియనంత స్పీడ్గా మంచి కథతో మంచి మంచి ట్విస్టులతో ఎంగేజింగ్గా తీసుకెళ్లిన దర్శకుడు సెకండ్ హాఫ్కి వచ్చేసరికి కథ అంతా అక్కడక్కడే తిరుగుతున్న ఫీలింగ్ను కలిగించాడు. మొదటి సగంలోనే ట్విస్టులన్నీ అయిపోయాయి కాబట్టి సెకండ్ హాఫ్లో బంగారాన్ని వెతికి తీసే పనినే చూపిస్తూ పోయాడు. ఈ క్రమంలోనే గూడెం జనాల మధ్య వచ్చే సెంటిమెంట్ సీన్లతోనే కథను నడిపిస్తూ ఉండటంతో ప్రేక్షకులకు థ్రిల్లింగ్ సీన్ కలిగించే సీన్లు లేకపోవడంతో సెకండ్ హాఫ్లో చాలా చోట్ల బోర్ కలిగిన ఫీలింగ్ అయితే వస్తుంది. బంగారం దొరక్క ఎలాగైతే సినిమాలో నటులు విసుగు చెందుతారో సెకండ్ హాఫ్లో ప్రేక్షకులు కూడా అదే రకమైన బోర్ ఫీల్ అవుతారు. కాకపోతే కాస్త కూస్తో నయం ఏమిటయ్యా అంటే ప్రీ క్లైమాక్స్ నుంచి కథ వేగం పుంజుకుంటుంది. ఓ షాకింగ్ ట్విస్ట్ కూడా బయటపడుతుంది. ఫైనల్గా సినిమా పట్ల ఓ పాజిటివ్ ఒపీనియన్ వచ్చేలా చేస్తుంది. ఇక మరో మైనస్ ఏమిటయ్యా అంటే విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ ఎలిమెంట్లు సరిగా కుదరకపోవడం. ఈ సినిమా సబ్జెక్టుకు తగినట్టుగా విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ కనుక సరిగ్గా కుదిరి ఉంటే సినిమా వేరే రేంజ్లో ఉండి ఉండేది. ప్రత్యేకించి ఆరతి మాయావి వచ్చినప్పుడు వచ్చే సీన్లలో గ్రాఫిక్స్ సీన్లు తేలిపోయాయి. బడ్జెట్ పరిధులు ఉన్నాయో లేక ఇంకేదైనా కారణమో కానీ ఇంకాస్త బడ్జెట్ పెట్టి ఉంటే మరింత క్వాలిటీగా టెక్నికల్ వర్క్ జరిగి ఉండేది, సినిమా ఇంకా బాగా వచ్చి ఉండేది. ఈ రెండు మైనస్లు తప్ప మరో మైనసే ఈ సినిమాలో నాకైతే కనిపించలేదు. జాతి వివక్ష అనే దగ్గర నుంచి మొదలుపెట్టి బంగారు గనుల అన్వేషణ వరకు సాగిన జర్నీలో ఎన్నో విషయాలను దర్శకుడు పా రంజిత్ ప్రస్తావించాడు. గతంలో అంటరాని వాళ్ళంటూ వెలివేసిన వాళ్లే ఆ తర్వాత రోజుల్లో మీరు హిందువులే అంటూ ఎందుకు దగ్గరకు తీసుకున్నారు, హిందూ మతంలోకి ఎందుకు దళితులను మార్చుకున్నారు అన్న సీన్లను కూడా ఈ సినిమాలో చూపించారు. కుప్పల కొద్దీ బంగారం దొరికితే మనుషులు ఎలా మారిపోతారన్నది కూడా చూపించారు. ఆశ అత్యాశ ఎంతకు తెగిస్తుందో కూడా చూపించారు. మన పూర్వీకుల కష్టాలను కళ్లకు కట్టేలా సినిమాను చూపించారు. ఓ సరికొత్త ప్రపంచాన్ని అయితే చూసిన ఫీలింగ్ కలగడం ఖాయం. ఫైనల్గా ఒకే ఒక్క మాట, కొత్త కథలను చూడటం మీకు ఇష్టమైతే, కొత్త సినిమా కథలను ఆస్వాదించడం మీకు ఇష్టమైతే, రియలిస్టిక్ సబ్జెక్టులు మీకు ఇష్టమైతే, థ్రిల్లింగ్ సబ్జెక్టు కనుక మీకు ఇష్టమైతే ఈ సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. సెకండ్ హాఫ్ కాస్త స్లో అయిన ఫీలింగ్ వచ్చినా కూడా ఫైనల్ అవుట్పుట్ మాత్రం ఖచ్చితంగా సినీ లవర్స్ను మెప్పిస్తుంది. కాదు కాదు అలాంటి సినిమాలు మాకు వద్దయ్యా, కేవలం మాస్ మసాలా మూవీలు, కామెడీలు, యాక్షన్ ఎపిసోడ్లు గట్రా ఉండాలి అనుకుంటే మాత్రం ఈ సినిమాకు వెళ్ళొద్దు. అలాంటి వాళ్ళకు ఈ Thangalaan సినిమా అసలు నచ్చదు. సో ఇదండి Thangalaan సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.